చంపావట్లో పక్షులన్నీ చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేవి. నాలుగు వైపులు సంతోషం మాత్రమే నిండి ఉంది. ఆ పక్షుల్లో ఒక పావురం ఉండేది. దానికి కళ్ళు కనబడవు. ఈ మర్రి చెట్టుపై పక్షులు ఉన్నాయి. అవి అనుకున్నట్లే వాటి రోజు ప్రారంభిస్తుంది. అన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. ఆ మర్రి చెట్టున జీవించే పక్షులు అన్నీ జుమ్రి పావురంకి కళ్ళు కనబడవని అన్నీ ఆట పట్టించేవి. కొన్ని పక్షులైతే దాని దగ్గర చాలా కఠినంగా మాట్లాడేవి. అందువల్ల జుమ్రి పావురం ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. అరే చూడు, ఈ వాతావరణం ఎంత బాగుందో! ఈ వాతావరణం చూస్తుంటే ఎగరాలనిపిస్తుంది. మన సంగతేమో పర్లేదు, మరి జుమ్రి పావురం సంగతేంటి? పాపం దానికి కళ్ళు కూడా కనబడవు. దానికి మంచి వాతావరణం, చెడ్డ వాతావరణం అనేది ఏముంది? నాకు కళ్ళు కనబడవేమో, కానీ మీకు బాగానే కనిపిస్తుంది కదా. మీరు మాట్లాడుకున్నది వింటుంటే నాకు వాతావరణం ఎంత బాగుందో అర్థమవుతుంది. జుమ్రి పావురం, ఇప్పుడు ఈ గూడు ఒక్కటే నీకు ప్రపంచమైపోయింది కదా. నువ్వు పాపం ఏమీ చూడలేవు మరియు దాని అందాన్ని చూసి సంతోషించలేవు. దానికేంటి, నా జీవితమే చీకటైపోయింది కదా.